యేసు ప్రభు చెప్తాడ చెప్తాడండి ఒక ఉపమానం ఇది చాలా ప్రాముఖ్యమైన ఉపమానం అంటాడు ఇట్స్ టాక్స్ టైమ్స్ సీజన్ అయ్యా ఇంకో ఏడాది సమయం బికాస్ ఎవ్రీ ఇయర్ హ్యాస్ ఫోర్ సీజన్స్ ఇంకొక ఫోర్ సీజన్స్ చూస్తాను ఏమైనా ఫలము అంటాడు ఫలము మాత్రం కాదు కనీసం కూడా వెయిట్ చేస్తాడు కనీసం ఆ చిన్న బడ్స్ వచ్చినా కూడా ఏదో వస్తుంది వెయిట్ చేద్దాంలే కానీ ఫలము లేదంటే ఏమంటాడు తెలుసా నేనే నరిగిపడేస్తాను యేసు ప్రభు అక్కడ మాట్లాడేది మన గురించి ఇన్ ఆ ద్రాక్ష తోటలో మనం ఉన్నాం ఇదిగో దేవుడు ఇచ్చాడు కృప దేవుడు ఇచ్చాడు రక్షణ దేవుడు ఇచ్చాడు ఈ కుటుంబం దేవుడు ఇచ్చాడు ఈ అవకాశం ఏం ఏమైనా ఏమైనా ఫలం ఉందా నీ జీవితం విధానంలో ఏమైనా మార్పు ఉందా దేవుడు నీ దగ్గర నుంచి ఏమైనా పొందుకోగలుగుతున్నాడు చెప్పే నీ జీవితం ద్వారా దేవుడు మహిమ పరచాలి కదా ఏ విధానంలో ఉన్నా దేవుడు మహిమ పరుస్తున్నారా ఇట్స్ ఆల్ అబౌట్ ఫలము చూస్తాము నీవు వర్తుల్తాము కదా ఈరోజు దేవుడు ఆశపడుతున్నాడని ఎలా ఉంది నీ స్వభావం మారతానే సిద్ధమా ప్రతి దానికి కంగారు పడే మనసా లత దేవుని వాగ్దానాల్లో నిలిచి ఉండే జీవితమా ప్రతి దానికి ఆందోళనతో వేదనతో బ్రతికే బ్రతిక లత దేవుని సన్నిధిలో సమాధానముతో నీకు ఇవ్వబడిన అవకాశాలు నీకు ఇవ్వబడిన తరుణాల్ని నీకు ఇవ్వబడిన జీవితాన్ని సరైన రీతిగా బ్రతుకుతూ బ్రతుకుతున్నావా నీవు చేయలేని దాని గురించి కంగారపడొద్దు నీకు ఇవ్వబడిన దాన్ని బట్టి దేవుడిని స్థుతించండి గాడు దేవుడు దేవుడు ఆయన కార్యాలు ఆయన మాటిచ్చాడా నిశ్చయంగా జరిగిస్తాడు కొన్నిసార్లు చెప్పాల్సిన అవసరం కూడా లేదు ఆయన నిర్ణయించిన దాన్ని సమయంలో చేసుకుని వెళ్ళిపోతాడు ఎందుకంటే ఆయన తలంపులు గొప్పవి నీ తలపులు లాంటివి కాదు దేవుడు చెప్పలేదా నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు అవి ఆకాశం కంటే ఎత్తైనవి ఆయన మేలైన తలపులు కలిగి ఉన్నా నీ జీవితంలో కీడైన తలపులు కాదు నీ జీవితంలో ఏ తలపు తెచ్చిన మేలు కొరకే నమ్ముతావా నీ నా జీవితంలో జరగనే నీ ఏ నన్ను నడిపించినా ఏ పరిస్థితులను తీసుకెళ్లినా నమ్మకంగా బ్రతుకుతానయ్యా నా హృదయాన్ని కాపాడుకుంటా నా జీవితాన్ని కాపాడుకుంటా నా స్వభావాన్ని కాపాడుకుంటా నేను మాట్లాడే విధానాన్ని కాపాడుకుంటా నేను తలంచే విధానాన్ని ఆపుకుంటా